హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి సాటర్డే మేమైతే డీమార్ట్కి వెళ్ళామన్నమాట. ఎందుకంటే పిల్లల స్కూళ్ళు రీఓపెన్ అయిపోతున్నాయి కదండి, అందుకని మేము బ్యాగ్లు, అలాగే లంచ్ బ్యాగ్లు, లంచ్ బాక్సులు, పెన్సిల్ బాక్సులు అన్నీ తీసుకోవడానికి అయితే డీమార్ట్కి అయితే వెళ్ళామండి. అయితే డీమార్ట్లో ఆఫర్లు ఉన్నాయా లేదా, అలాగే రేట్లు ఎలా ఉన్నాయి ఏంటి, ఈ వీడియోలో అయితే ఫుల్గా అయితే చెప్తానండి. రేట్లు అయితే రీజనబుల్గా ఉన్నాయా లేదా, కొనుక్కోవచ్చో లేదో ఈ వీడియో ఈ వీడియోలో అయితే ఫుల్గా చూసేయండి. వీడియో ఫుల్గా చూసే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో చూస్తున్నారు కానీ అస్సలు లైక్ చేయట్లేదు అన్నమాట. అయితే పైకి వెళ్ళగానే ఎంట్రన్స్లోనే ఇలాగ పెన్సిల్ బాక్సులు ఇవన్నీ ఉన్నాయండి. అయితే చాలా రకాలు అయితే ఉన్నాయన్నమాట. మా పిల్లలైతే ఈ బస్ టైప్ బాక్సులు అయితే తీసుకుంటామన్నారన్నమాట. ఇవన్నీ మనకి పైన ఫ్లోర్లోనే ఉంటాయండి, సెకండ్ ఫ్లోర్లోని. ఫస్ట్ ఎంట్రన్స్లోనే మనం మెట్లు ఎదురుగానే ఈ బాక్సులు అయితే కనబడతాయి అన్నమాట. అయితే పిల్లలకి ఏది కావాలంటే అవే తీసుకోమని చెప్తాం కదండి. మా పిల్లలైతే ఇటువంటి బాక్సులు ఆల్రెడీ వాడేశారన్నమాట. అయితే ఈ కార్ బాక్సులు అయితే వాళ్ళు తీసుకోలేదని తీసుకున్నారండి. అలాగే బ్యాగులు కూడా చాలా రీజనబుల్గా అనిపించాయండి రేటు. ఎందుకంటే ఇవి స్కై బ్యాగ్స్ అవి కదండి, ఇవి రైనీ సీజన్ కాబట్టి ఇవి బ్యాగులు చాలా ఉపయోగపడతాయి అన్నమాట. చూసారు కదా, రేట్లు అయితే ఫైవ్ ఫార్టీ నైన్, అలాగే తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయండి. స్కై బ్యాగ్స్ అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయన్నమాట రేటు. చూసారు కదా, మా బాబు అయితే ఇది వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ మాట. స్కై బ్యాగేనండి అది కూడా. చిన్నపిల్లల బ్యాగులు అయితే వన్ నైంటీ నైన్ రూపీస్కి ఉన్నాయండి. ఇవి వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ మాట. ఇది ఎల్కేజీ యూకేజీ పిల్లలకి మాట. అలాగే క్యారేజ్ బ్యాగులు అండి ఇవి. ఇవి వచ్చేసి వన్ సిక్స్టీ నైన్ అలా పడిందండి ఒక్కొక్క బ్యాగ్ని. పిల్లలకి, చిన్న చిన్న పిల్లలు, ఎల్కేజీ పిల్లలు, యూకేజీ పిల్లలకైతే చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట ఇవి. చూసారు కదా, ఇది ఒకటి ఇది ఒకటి వచ్చేసి నేను మా వారి కోసం అయితే తీసుకున్నాను అనమాట. చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి ఈ బ్యాగులు. మనం డీమార్ట్లో కొన్న బ్యాగ్ ఏది కూడా మనకి త్వరగా చిరిగిపోదండి, చాలా రోజులు వస్తాయన్నమాట. జిప్పులు కూడా ఊడిపోవన్నమాట. మేము చాలాసార్లు ఇక్కడే తీసుకుంటూ ఉంటాను అనమాట. నేనైతే మా పిల్లలకి తీసేటప్పుడల్లా ఇక్కడే తీసుకుంటానండి. చాలా రోజులు మన్నుతాయి అన్నమాట బ్యాగులు అయితేని. చూసారు కదా, చాలా రకాల బ్యాగులు అయితే పెట్టారన్నమాట. జనం కూడా అలాగే ఉన్నారండి. ఇవి వచ్చేసి పెన్నులు, పెన్సిల్, ఎరేజర్లు, షార్ప్నర్లు అన్నీ పెట్టారండి. ఇవి కూడా ఆఫర్లో పెట్టారు. ఇవి కూడా బోర్డు చూపిస్తాను చూడండి, ఆఫర్లో ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా.
చూసారు కదా, అన్నీ ట్వంటీ పర్సెంట్ టెన్ పర్సెంట్ అలా ఆఫర్లు పెట్టారు అంట. అయితే పిల్లలకి పెన్లు, పెన్సిళ్ళు, ఎరేజర్లు, షార్ప్నర్లు అన్నీ అవసరం కదండి, అందుకే అవి కూడా తీసుకున్నమాట. ఇక్కడ ప్లాంక్స్ కూడా పెట్టారండి, అవి కూడా తక్కువ రీజనబుల్గా ఉన్నాయని అవి కూడా తీసుకున్నమాట. అప్సరా పెన్సిల్ అయితే తీసుకుంటున్నారండి మా పిల్లలు. ఇవి వచ్చేసి సెవెంటీ రూపీస్ పడింది అన్నమాట. ప్లాంక్ అయితే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడిందండి. ఈ ప్లాంక్ అయితే తీసుకున్నారు, ఇద్దరు కూడా తీసుకున్నారన్నమాట. కింద అన్ని ఎరేజర్లు అలాగే షార్ప్నర్లు పెట్టారు, పైన అయితే పెన్సిళ్ళు పెన్నులు అన్నీ పెట్టారన్నమాట. చూసారు కదా, వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది అన్నమాట అది. ఇంకా ఈ పెన్లు అయితే ఐదు పెన్లు ఇచ్చాడండి. ఐదు పెన్లు ఫిఫ్టీ రూపీస్ మాట, బ్లూ పెన్లు మాట ఇవి. ఇంకా పిల్లలకి ఇద్దరికి అవసరమే కదని మేమైతే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాము. అలాగే బ్లాక్ పెన్ను కూడా తీసుకున్నాం అన్నమాట. అవి కూడాని చాలా ఎక్కువ పెట్టారండి. చాలా ఇంకా అడుగు తీసి అడుగు వేయడానికి ఖాళీ లేనంత అలా ఉందన్నమాట డీమార్ట్ అయితేని. ఇంకా వాటర్ బాటిల్స్ కూడా కంపల్సరీ కొనాలి కదండి పిల్లలకి. మేమైతే స్టీల్ బాటిలే తీసుకుంటున్నామండి, ఎందుకంటే ప్లాస్టిక్ వాడకూడదు అంటున్నారు కదని స్టీల్ బాటిలే తీసామాట పిల్లలిద్దరికీ కూడాని. ఇదేంటో నాకు కొత్తగా అనిపించిందండి, ఇదేంటో నాకు తెలియలేదు, గారెలు వేసేదో ఏంటో నాకు అర్థం కాలేదన్నమాట. కొత్తగా ఉందని తీసి చూశాను. ఇంకా లంచ్ బాక్సెస్ అయితే ఇది వచ్చేసి హాట్ బాక్స్ అండి. ఇది కర్రీ వేసుకోవడానికి అయితే ఇవ్వలేదన్నమాట, రైస్ అయితే కలిపి పెట్టేసుకోవడం అన్నమాట కర్రీతోని. ఇంకా నాకు అది నచ్చలేదని ఇదైతే తీసుకున్నానండి. ఇది వచ్చేసి రెండు బాక్సులు ఇచ్చి ఇలాగ మనకి బ్యాగ్తో పాటు వచ్చిందన్నమాట. దీని రేట్ అయితే నాకు గుర్తులేదండి, మా పిల్లలు అయితే లాస్ట్లో ఈ రేట్లన్నీ చెప్తారు. ఇంక ఇవన్నీ మీకు తెలుసు కదండి, ఇంకా డీమార్ట్లో ఈ సామాను అన్నీ మనకి ఎప్పుడూ ఉంటాయని. ఇవన్నీ సరదాగా మా పిల్ల మా పిల్లలైతే వీడియో తీశారన్నమాట. దోశ పెనాలు, దోశ ప్యాన్లు అన్నీ కూడా ఉంటాయి కదండి. ఇంకా ఇక్కడ బుక్స్ కూడా ఆఫర్లో ఉన్నాయి చూడండి, బుక్స్ కూడా ఆఫర్లో పెట్టారన్నమాట. ఇక్కడ చాలామంది తీసుకున్నారండి, మేమైతే తీసుకోలేదు బుక్స్ అయితేని. ఇంకా ఇవన్నీ తీసేసుకున్నాక మేము కౌంటర్ దగ్గరకు వచ్చేసి బిల్ అయితే వేయించేసుకున్నాం అన్నమాట. డీమార్ట్కి వచ్చామంటే మనం ఎంత తక్కువ కొన్నా బిల్లు అయితే ఎక్కువగానే అవుతుందండి. అయితే బిల్లు వేయించేసుకుని మేము ఇంటికైతే వచ్చేస్తామన్నమాట. ఇంటికి వచ్చాక మా పిల్లలు ఇవన్నీ ఓపెన్ చేసి దేనికి ఎంత రేటు పడింది అన్నది వీడియోలో అయితే షేర్ చేస్తారండి. ఇది రీజనబుల్లా కాదన్నది మీరు ఈ వీడియోలో చూసి నచ్చితే వెళ్ళి కొనుక్కోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేస్తే నా వీడియో మరింతమందికి రీచ్ అవుతుంది అన్నమాట. ఇది వచ్చేసి కాకినాడలో ఉన్న డీమార్ట్ అండి. మేమైతే కాకినాడలో ఉంటామన్నమాట. కాకినాడలో ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తే ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే లైక్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Hi friends, welcome to our channel Sudeep Navadeep Vlogs. ఈ రోజు అయితే మేము డీమార్ట్కి వెళ్ళాం ఫ్రెండ్స్.
ఇది మేమంతా స్కూల్ షాపింగ్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి మా బ్యాగ్స్, ఇదిగో మా అన్ని బ్యాగులు ఫ్రెండ్స్. ఇప్పుడైతే మేము ఒక్కొక్కటే తీసి చూపిపోతున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ మా అన్నయ్య అయితే
రియా స్కూల్ రీఓపెన్ అవ్వబోతుంది కదా ఫ్రెండ్స్. మేము స్కూల్ సంబంధించి అన్నీ కొన్నాం ఫ్రెండ్స్. బ్యాగ్లో లంచ్ బాక్స్ అవన్నీ కొన్నాం ఫ్రెండ్స్. ఈ వీడియోలో అయితే ఇవన్నీ చూపిస్తాం ఫ్రెండ్స్, మిస్ కాకుండా చూడండి ఫ్రెండ్స్. వస్తువులు ఉన్నాయి ఫ్రెండ్స్, ఇందులో అయితే అన్నీ చూపిస్తాం ఫ్రెండ్స్ తీసి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మా డాడీకి తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇదైతే one sixty nine rupees friends. చాలా తక్కువలో ఉంది కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. ప్లాంక్ ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో.
ఎంత?
ఇదైతే మీకు వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్కి వస్తుంది ఫ్రెండ్స్, చూడండి. ఇదైతే బాటిల్ ఫ్రెండ్స్, మా తమ్ముడు కానీ తీసుకున్న ఇది. ఇదైతే one ninety nine rupees friends, చూడండి ఎంత బాగుందో. ఇదైతే నా బాక్స్ ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుందో. ఇదైతే one eighty nine rupees friends.
Bus model
Bus model friends. ఈ బాక్స్ అయితే చూడండి, నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు.
ఓపెన్ చేద్ది కానీ ముందు అవన్నీ తీసి చూపించు.
ఇవి అయితే షార్ప్నర్లు, ఎరేజర్స్ ఫ్రెండ్స్, చూడండి. ఇవి అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ ఫ్రెండ్స్, చాలా లో కాస్ట్. అంతే అయిపోయింది.
నేను ఓపెన్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
చూపించుకోవాలి చూపించుకోవాలి.
ఫస్ట్
చెప్పు చెప్పు
ఫస్ట్ అయితే ఫ్రెండ్స్ నా క్యారేజ్ బ్యాగ్ ఫ్రెండ్స్ చూడండి.
ఎంత కాస్ట్ చూపిద్ది.
మీకు కాస్ట్ వచ్చేసి త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఫ్రెండ్స్.
ఇందులోనే బాక్సులు వచ్చేస్తాయని ఓపెన్ చేసి చూపించు.
ఇందులోనే బాక్స్ అన్నీ వచ్చేస్తాయి friends.
Lunch box
Lunch box two వస్తాయి ఫ్రెండ్స్.
ఇలా ఈ బ్యాగ్ ఇది కలిపి కదా నీది.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే నా క్యారేజ్ బ్యాగ్ ఫ్రెండ్స్. చూడండి నా బాక్సులు. ఇదేమో కూరకి, ఇదేమో పెరుగు పెరుగన్నంకి, ఇదేమో అన్నం ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. దీని కాస్ట్ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్కే ఫ్రెండ్స్.
Bag box
bag box కలిపి ఫ్రెండ్స్. చాలా తక్కువ కాస్ట్ వస్తుంది కదా ఫ్రెండ్స్. మీరు కొనుక్కోండి ఫ్రెండ్స్ కావాలంటే.
ఇది
ఇది వచ్చేసి నా బ్లాక్ ఫ్రెండ్స్. ఇది కూడా మీకు వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడుతుంది ఫ్రెండ్స్. చూడండి.
అన్నీ చెప్పేసారులే, కింద పెట్టి.
ఇప్పుడు వచ్చేసి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్ నా బాటిల్, మనీ బాటిల్ సారీ. చూడండి, ఇది వచ్చేసి మీకు టూ ట్వంటీ నైన్ రూపీస్కి వస్తుంది ఫ్రెండ్స్. ఇది నాది, ఇది అన్ని ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నా బాక్స్ ఫ్రెండ్స్. నాది మా అన్నయ్యది సేమ్ బాక్స్ ఫ్రెండ్స్. మేమిద్దరం ఓపెన్ చేసి చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి,
బ్యాగ్లో అవి ఒకసారి ఓపెన్ చేసి
బ్యాగ్లో అయ్యి ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే అప్సరా పెన్సిల్స్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మీకు సెవెంటీ రూపీస్ పడుతుంది ఫ్రెండ్స్.
పెన్లు,
ఇప్పుడైతే పెన్స్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మీకు ఫిఫ్టీ రూపీస్.
బ్లూ పెన్లు, బ్లూ పెన్స్,
ఇది బ్లూ పెన్ ఫ్రెండ్స్.
బ్లాక్ తీసుకున్నాడు అన్నయ్య,
ఇది వచ్చేసి బ్లాక్ పెన్ ఫ్రెండ్స్.
అది కూడా ఫిఫ్టీయే.
ఇది కూడా ఫిఫ్టీ ఫ్రెండ్స్. ఇంకోటి ఫ్రెండ్స్ ఎరేజర్ షార్ప్నర్స్, ఇవి కూడా ట్వంటీ ఫైవ్ రూపీస్.
అంతేనా? ఇంకా ఏమైనా ఉన్నాయా చెప్పు.
ఇవైతే మేము స్కూల్లో తినడానికి తీసుకున్నాం ఫ్రెండ్స్,
రెడీ
లంచ్ లంచ్ చేయడానికి
లంచ్ చేయడానికి.
ఇవి కూడా తక్కువే
ఇదే ఇవి కూడా తక్కువ కాస్ట్కి వస్తున్నాయి friends, one ninety nine rupees. చూడండి ఫ్రెండ్స్, సెట్ వచ్చింది friends.
సెట్.
Forks
Spoons,
fork spoons నాలుగు,
బిగ్ స్పూన్స్.
బిగ్ స్పూన్స్ నాలుగు, స్మాల్ స్పూన్స్ నాలుగు. చాలా తక్కువ కాస్ట్ కదా ఫ్రెండ్స్. మీరు కొనుక్కోండి ఫ్రెండ్స్ కావాలంటే.
ఇప్పుడు బ్యాగ్లో ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇప్పుడు బ్యాగ్లో ఓపెన్ చేసి చూపిస్తాం ఫ్రెండ్స్, చూడండి. ఇదైతే స్కై బ్యాగ్ ఫ్రెండ్స్. నేనైతే స్కూల్ గురించి కొనుక్కున్నాను. చూడండి ఫ్రెండ్స్, దీనికి ఆరు జిప్పులు ఉన్నాయి. ఇదొక జిప్పు, ఇదొక జిప్పు, ఇదొక జిప్పు, అలాగే ఇది కవర్ జిప్ ఫ్రెండ్స్.
రెయిన్ రెయిన్ పడేటప్పుడు కవర్ వేసి
చూడండి, రెయిన్ పడ్డేటప్పుడు కవర్ వేసుకోవడానికి బ్యాగ్ ఇచ్చారు కదా ఫ్రెండ్స్. కింద ఇదొక జిప్పు, ఇదొక జిప్పు, అలా ఆరు జిప్పులు ఫ్రెండ్స్.
ఇదైతే ఫస్ట్ జిప్ ఫ్రెండ్స్, చూడండి. ఇదైతే సెకండ్ జిప్ ఫ్రెండ్స్. ఇదైతే third zip friends, fourth zip friends, fifth zip friends.
Secret zip మాట ఇది.
Secret zip friends ఇది.
వాటర్ బాటిల్ ఇచ్చే దగ్గర సీక్రెట్ జిప్ ఇచ్చాడు. ఇంకా ఇది రెయిన్
ఇదైతే రెయిన్ కోట్ కవర్ వేసుకోవడం బ్యాగ్ కవర్ ఫ్రెండ్స్. జిప్ ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది
ఎంత టోటల్ రేట్ ఎంత ఇది?
టోటల్ రేట్ వచ్చేసి
అవన్నీ కలిపేనాది
అన్ని కలిపే
ఎంత పడింది? Thirteen hundred.
Thirteen hundred friends cost వచ్చేసి. ఇదైతే రెయిన్ కవర్. ఇది బ్యాగ్
వర్షం పడ్డేటప్పుడు ఇది తొడుక్కుంటే బ్యాగ్ అంతా ఫుల్ బ్యాగ్ అంతా తొడుక్కోవచ్చు.
వర్షం పడ్డ
థర్టీన్ హండ్రెడ్ పడింది. అలాగే దీనికి కూపన్ కూడా ఇచ్చాడు ఈ బ్యాగ్.
దీనికైతే వారంటీ కార్డ్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. చూడ వారంటీ కార్డ్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి thirteen hundred friends bag full set.
ఇలా ఎంత కలిపి
ఇదంతా కలిపి ఫ్రెండ్స్ చూడండి.
వారంటీ కూడా ఇచ్చాడు.
వారంటీ కార్డ్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్ దీనికి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నా బ్యాగ్ ఫ్రెండ్స్. ఇదిగోండి మనకు వచ్చేసి ఫస్ట్ ఫ్రెండ్స్. ఇది ఇది ట్రాన్స్పరెంట్ ఫ్రెండ్స్, చూడండి. ఇదిగోండి నాకు ఇది ఈ బ్యాగ్ వారంటీ కార్డు.
ఈ బ్యాగ్ కూడా
ఇదిగోండి, ఇది వచ్చేసి సెకండ్ జిప్ ఫ్రెండ్స్.
ఓకే.
ఇది
రెయిన్ పడ్డేటప్పుడు కూడా తడవమాట బుక్స్.
ఇది వచ్చేసి థర్డ్ జిప్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సీక్రెట్ జిప్ ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, రెయిన్ కోట్. ఎప్పుడైనా వర్షం పడేటప్పుడు తొడుగుకుంటే వర్ష బుక్స్ కవర్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది బ్యాగ్ మనం తొడగాలి, తొడుక్కుని మేము చూపిస్తాం ఫ్రెండ్స్.
చూపించండి.
రెయిన్ పడ్డేటప్పుడు ఇలా కప్పేసుకోవడమే ఫ్రెండ్స్. చూడండి ఎలా కప్పేసానో. రెయిన్ పడ్డేటప్పుడు బుక్స్ తడవకుండా ఇలా కప్పేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి,
రీజనబుల్గా ఉంది.
ఇది రీజనబుల్ గా ఉంది ఫ్రెండ్స్.
ఈ రేట్ వచ్చేసి
ఈ రేట్ వచ్చేసి మాకు ఎక్కువ రెయిన్స్ పడుతుంది ఫ్రెండ్స్ ఇక్కడ, అందుకే రైనీ సీజన్ కదా ఇప్పుడు, అందుకే ఇలాంటి బ్యాగ్స్ కొనుక్కున్నాను ఫ్రెండ్స్.
ఇప్పుడు రెయిన్ సీజన్ కదా, మీరు కూడా తీసుకోండి.
మీరు కూడా కావాలంటే కొనుక్కోండి ఫ్రెండ్స్. లో కాస్ట్ వస్తుంది ఫ్రెండ్స్ ఇదైతే.
ఇవే కాదు, ఇంకా చాలా రకాల బ్యాగ్స్ ఉన్నాయి.
ఇవే కాదు చాలా రకాల బ్యాగ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మా తమ్ముడు చూపిస్తాడు ఫ్రెండ్స్.
చెప్పు. ఇదిగోండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు తొడిగేసాను.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే నా బాక్స్. ఇప్పుడే అన్బాక్సింగ్ చేశాను. చూడండి ఫ్రెండ్స్, దీనికైతే రెండు ఉంటాయి. ఇది ఒకటి, ఇది ఒకటి ఫ్రెండ్స్. చూడండి, ఇలా నొక్కితే ఇలా తెస్తే షార్ప్నర్ చెక్కుకోవడానికి వస్తుంది ఫ్రెండ్స్. పెన్సిల్ చూడండి ఫ్రెండ్స్, కింద చక్రాలు కూడా ఇచ్చారు ఫ్రెండ్స్.
సేమ్ మీ ఇద్దరు ఒకటే తీసుకున్నారు కదా.
ఇప్పుడు అయితే నా బాక్స్ అన్బాక్సింగ్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. బాక్స్ స్కూల్ రీఓపెన్ అయిపోతుంది కాబట్టి బాక్స్ కొనుక్కున్నాను ఫ్రెండ్స్. అన్బాక్సింగ్ చేస్తున్నాను ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు వచ్చేసి ఇక్కడ షార్ప్నర్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇది తీస్తే వస్తుంది ఫ్రెండ్స్. తర్వాత చూపిస్తాను. ఇంకో friends, compartments
కార్లెట్ బాక్సా?
డాడీ ఏదో తీయాల
car car model box friends. మన కార్లో వెళ్తుంది ఫ్రెండ్స్.
తెస్తే శాండ్.
వీడియో అయితే ఇంతేనండి. మా పిల్లలు అన్ని వివరంగా మీకు చెప్పే ఉంటారని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి మా పిల్లలు ఎలా మాట్లాడారో ఏంటోని. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.